నా పేరు టి ప్రసాదరావు. నేను మాధవరం చెక్ పోస్ట్లో సీఏగా పనిచేస్తున్నాను, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి. ఇక్కడ గత దినం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము వాహనాలు తనిఖీ చేస్తూ ఉంటే మన ఎమ్మిగనూరు నుంచి కర్ణాటక బార్డర్కు బొలెరో వెహికల్లో నూట మూడు యూరియా ప్యాకెట్లు తీసుకుని వెళ్తుండగా వాటిని స్వాధీనం చేసుకొని అగ్రికల్చర్ ఆఫీసర్ గణేష్ మాధవరం మంత్రాలయం గణేష్ మంత్రాలయం అగ్రికల్చర్ ఆఫీసర్కు అతనికి హ్యాండ్ఓవర్ చేయడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశ- ఆదేశాల మేరకు మేము రెగ్యులర్గా చెక్ చేస్తున్నాము. మన రాష్ట్రం నుంచి ఆ, పొరుగు రాష్ట్రానికి కర్ణాటకకు ఆ, యూరి- యూరియా ప్యాకెట్ వెళ్లకుండా మేము నిరోధించడానికి మేము మా మా వంతుగా మేము కృషి చేస్తున్నాము.